చిన్నారి రాము ఒక అందమైన పల్లెటూరులో ఉండేవాడు. అక్కడ పచ్చని పొలాలు, పిట్టల కిలకిలరావాలు, నీటి ప్రవాహాలు అన్నీ అద్భుతంగా ఉండేవి. ఒక రోజు రాము పాత బజార్లోకి వెళ్ళి ఒక అందమైన గడియారం కనుగొన్నాడు. అది చాలా పాతది, కానీ ఎంతో ఆకర్షణీయంగా కనిపించింది. ఇంటికి వచ్చాక రాము ఆ గడియారం తాకగా, అది మాయాజాలంతో కాంతులు వెదజల్లింది. ఒక్కసారిగా అది మాట్లాడడం మొదలైంది. ఆ గడియారం రాముతో ఇలా చెప్పింది, నేను మాయా గడియారం. నన్ను ఉపయోగించి ఏదైనా ఒకటి కోరుకో, అది నెరవేరుతుంది. రాము తక్షణమే తన ఊరికి ఎన్నడూ రాలేదని చెప్పుకునే సీతాకోకచిలుకలను చూడాలని కోరాడు. వెంటనే ఆ గడియారం మంత్రం మురిపించి, రామును ఒక అందమైన తోటకి తీసుకెళ్ళింది. రాము తన స్నేహితులను ఆ తోటకు తీసుకెళ్లాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఈ గడియారం నిజంగా మాయా గడియారమని అందరికీ తెలిసిపోయింది. కాని, ఊరి బురదబావి నీటి కోసం వాడతారు. కాని ఇప్పుడు అది ఎండిపోయింది. అందరూ చాలా కంగారు పడ్డారు. రాము తన మాయా గడియారంతో మరో కోరిక కోరాడు, మా ఊరికి మంచి వర్షం కురవాలి. గడియారం కాంతులు వెదజల్లింది. వెంటనే మేఘాలు వచ్చి కుండపోత వర్షం కురిపించాయి. ఊరు మొత్తం ఆనందంతో నాట్యం చేసుకుంది. అందరూ రామును పొగిడారు. అతను గడియారం ఉపయోగించి మంచి పనులు చేశాడని హర్షించారు. ఆ గడియారం రాముతో ఇలా చెప్పింది, నీ కోరికలు మంచికి ఉపయోగిస్తేనే నువ్వు నిజమైన హీరోవు. ఆ రోజు నుంచి రాము ఎప్పుడూ మంచిని మాత్రమే కోరుకునేవాడు. ఇలా రాము తన మాయా గడియారంతో ఊరికి సహాయం చేసి నిజమైన హీరో అయ్యాడు.